భవతి శతక్షరః శతాయుః పురుషశ్చతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి తేజో వై హిరణ్యం తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి వర్చో వై హిరణ్యం వర్చస్యా ఏవైనమభ్యతిక్షరంతి. ఇక్కడ కూర్చున్నటువంటి అందరికీ భక్తులకు, యజమానులకు అందరికీ కూడా శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అలాగే కార్యక్రమంలో దేవస్థానం తరఫు నుంచి కూర్చున్నటువంటి మా ధనంజయ గారికి అలాగనే దంపతులకి ప్రసాదాన్ని, శేషవస్త్రాన్ని వారు అందించారు కార్యనిర్వహణాధికారి వారు. ఇప్పుడు మనము మన తరఫున మన యజ్ఞ కమిటీ యజ్ఞోవయ vishnu యజ్ఞ కమిటీ తరఫున మన జగన్నాథ శాస్త్రి గారు కాణిపాకం అసిస్టెంట్ కమిషన్ ఈవో గారికి, కార్యనిర్వహణ అధికారుల వారికి, వారితో వచ్చినటువంటి పండిత బృందానికి అందించబోతున్నారు. దానికంటే ముందు ఈవో గారు జగన్నాథ శాస్త్రి గారికి సన్మానం చేస్తున్నారు. ఇటుపక్క తిరగండి బాబు జగన్నాథ శాస్త్రి గారు. నేనా? నేను రాకుండా ఎట్లా? లేదు లేదు.
ఏమండి రేపు రేపు కార్యక్రమం చెప్పాలి కదా, కూర్చోండి కూర్చోండి అయ్యా శివనారాయణ గారు కూర్చోండి బాబు. ఇప్పుడు రేపు ఉదయం సూర్య నమస్కారాలు చేయాలండి. ఎండ రాకుండా ఆరింటికల్లా మీరు ఇక్కడికి వచ్చేస్తే సూర్యుడికి నీళ్లు వదిలిపెట్టాలి. నమస్కారం అంటే పడుకోవడం కాదు, నుంచునే నమస్కారం చేసి మంత్రం చెప్పి ఒక్కొక్క రోగం మనకి ఎప్పుడు ఏ రోగాలు రాకుండా అనారోగ్యం పేరు కూడా చెప్పి ఆ అనారోగ్యం మనకి రాకూడదు, భాస్కరాయ నమో నమః అలా చెబుతూ ఈ సూర్య నమ నమస్కారం చేస్తాను నుంచునే గంగా తీరంలో గంగ ఉదకంతో. కాబట్టి మీరు ఆరింటికల్లా వస్తేనే ఆ కార్యక్రమం ఉంటుంది. తర్వాత రేపు పంచమి కాబట్టి నక్షత్రమాల మీ అందరికీ ముట్టుకోవడం జరుగుతుంది. ఒకసారి ముట్టుకుని మీరందరూ దండం పెట్టుకుని ఇచ్చేద్దరు అని రేపు నేను పిలుస్తా. రేపు మీరు రావడం కాదు, ఒకటి నుంచి వంద దాకా నేను పిలుస్తా. తర్వాత రెండో వందల ఒకటి నుంచి ఒకటి నుంచి రెండు వందల దాకా ఒకటి, రెండు టు మూడు వందలు అలా నేను పిలుస్తా. రేపు అందరూ ముట్టుకుందరి అని మీరు కూడా సరే. ఇప్పుడు రేపు ఉదయం ఆరు గంటలకల్లా వచ్చేసేయండి. సూర్య నమస్కారాలు ఉన్నాయి మనకి. చెంబు తెచ్చుకోండి, నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడే ఇక్కడే ఇక్కడే, హైదరాబాద్లో కాదు varanasi లో.
స్వామి kalyanam పూర్తయింది, సుసంపన్నమైంది. ప్రసాదాన్ని మనందరం తీసుకున్నాము. ప్రసాదం అంటే మరోలా అనుకోకండి, వారు ఎదురుకుండా కూర్చుని కళ్యాణ మహోత్సవాన్ని చూడడమే ప్రసాదం, అర్థమైందా? కాబట్టి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మళ్ళీ స్వామివారిని తోడుకొని వారు పెడతారు. అదిగో మన మంతరఫని అదిగో ఈవో గారికి కూడా శేషవస్త్రాన్ని శతదో వర్ధమానజిత్యపనికమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం శతమైశ్వర్యం భవతి శతమితి శతం అగ్నిరివశుచిర్భవ ఆదిత్యాయివ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఆ విధంగా ఆ కళ్యాణ మహోత్సవంలో ప్రధాన భూమిక వహించి కూడా వచ్చినటువంటి మా సుబ్బరాయ శాస్త్రి గారికి మన యాగం తరఫున సన్మాన కార్యక్రమం, అలాగనే ప్రధాన అర్చక స్వామి గారికి ఆ ప్రధాన అర్చక స్వామి గారికి అలాగనే వారితో వచ్చినటువంటి వారికి కూడా యథోచితమైన సోమశేఖర గారికి సోమశేఖర గారికి మిగతా పండితులకి సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు మన జగన్నాథ శాస్త్రి గారు మన కమిటీ తరఫున. yajno why vishnu అని.